హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరో కుకింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. అది చామదుంపల పులుసు. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా యాజ్ it ఈజ్గా చేసుకుంటే ఎంతో రుచికరమైన సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. ఇలా చా ఇలా కనుక పులుసు పెట్టుకొని వేడి వేడి అన్నంలో పులుసు వేసుకొని ముక్కలు వేసుకొని ఇలా మంచిగా పులుసుతో కలిపి ఆ ముక్కతో పాటు ముద్ద పెట్టుకుంటే అండి చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఎలా చేసుకోవాలి అనేది ఇంకా మనం ఇప్పుడు వీడియోలో చూద్దాము. ముందుగా చామదుంపలు తీసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. మట్టి ఉంటుంది కదండి, అది పోయేలాగా మంచిగా క్లీన్ చేసుకొని కుక్కర్లో పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంకా ఎక్కువ విజిల్స్ పెడితే ఏంటంటే బాగా మగ్గిపోయి గుజ్జు గుజ్జులాగా అయిపోతాయి అన్నమాట. రెండు విజిల్స్ సరిపోతాయి. అవి విజిల్స్ అయిపోయాక వాటిని తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కేలోపు మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెము ఆవాలు, జీలకర్ర వేసేసి తర్వాత కరివేపాకు, రెండు ఎండుమిర్చి ముక్కలుగా చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే ముందుగా మనం కోసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, తర్వాత రెండు ముచ్చి రెండు పచ్చిమిర్చి మొత్తము కోసేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపే మనం టమాటా ముక్కలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొంచెం మగ్గితే సరిపోతుంది, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నటువంటి చామదుంపలు వేసేసుకొని వాటితో పాటు పసుపు, ఉప్పు వేసుకొని ఇలా మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అనేటువంటిది ఉడికించుకోవాలి. ఇలా పైకి ఆయిల్ తేలుతున్నప్పుడు మనకు కావాల్సినంత కారము, కొంచెం గరం మసాలా వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మ నిమ్మపండు సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకోవాలి. అదే గుజ్జు ఇప్పుడు దీంట్లో వేసుకొని ఇలా కలుపుకొని తర్వాత మనకి ఎంత పులుసు కావాలో దానికి తగ్గట్టు వాటర్ పోసుకొని ఇంకా మరిగించుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము ఎంతో టేస్టీ అయినటువంటి చామదుంపల పులుసు చేసుకోవడం అనమాట. ఇట్లా మరిగాక ఇంకా ఫైవ్ మినిట్స్లో దించుకుంటాం అన్నప్పుడు ఇట్లా సన్నగా కొత్తిమీర కరిగి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకొని దించేసుకుంటే చక్కటి చామదుంపల పులుసు తయారైపోతుందండి. ఇది పులుసు కనుక వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel చెన్నైలో తెలుగు మామ్. ఎప్పుడూ అడుగుతున్నానండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thanks for watching.